ధర్మం చేయడం అనేది ఒక భాగం జీవితంలో, కానీ ధర్మం చేయడమే తన జీవితంగా నడుస్తున్న ఒక వ్యక్తి ఎవర్రా అంటే లారెన్స్ అనేసి చెప్పాలి. గుండె జబ్బు ఉన్న చిన్నపిల్లలకి ఆపరేషన్ చేయించడం లాంటి గొప్ప గొప్ప పనులు చేస్తున్నారు. ఇదే ఏవిఎంలో లారెన్స్ మాస్టరు rajinikanth వెళ్తున్న కారుకి అప్పుడప్పుడు కనిపిస్తూ నమస్తే చెప్తూ ఏదో ఒకసారి రిమెంబర్ చేసుకొని ఫలానా కుర్రాడు ఆ రోజు నేను కారులో నుంచి దిగి వెళ్తుంటే ఒక చిన్న స్టెప్ వేసాడు, చాలా బాగా నచ్చింది, అతను పిలిపించండి అనేసి మాస్టర్ కింద అసిస్టెంట్గా చేపించి కాడిపించి అతన్ని మాస్టర్గా చేసిన ప్రత్యేకత సూపర్ స్టార్ rajinikanth ది. పది మంది రైతులకు ట్రాక్టర్లను ఉచితంగా అందజేశాడు. ఆ రైతుల యొక్క కళ్ళల్లో ఒక ఆనందం అనేది అక్కడ ఉన్న మీడియా వాళ్ళందరూ చూసాం. మాకైతే కళ్ళల్లో నీరు తిరిగే వాంటెడ్గా వచ్చి మేము చేస్తాము అని వాలంటీర్గా ఆయనతో చేతులు కలిపి సహాయం చేయడానికి వచ్చాడు sj surya. Madras movie ప్రేక్షకులకు నమస్తే, నేను మీ జర్నలిస్ట్ ఉదయ్ని. చెన్నైకి సంబంధించిన విషయాలను మీకు అందించడంలో చాలా సంతోషపడుతున్నాను. ఇది ప్రారంభించి కొద్ది రోజులు అయినప్పటికీ మీరు నాకు ఇస్తున్న ఆదరణ చాలా ఉత్సాహపరుస్తుందనే చెప్పాలి. అందుకు ముందుగా మీ అందరికీ మరోసారి కృతజ్ఞతలు. సో ఇక్కడ ముఖ్యంగా విషయం ఏంటంటే ఈరోజు మాట్లాడుకునే విషయం Lawrence, Raghava Lawrence, master Lawrence గురించి ఎంత చెప్పుకున్నా తక్కువే. మానవ సేవే మాధవ సేవ అంటారు. అంటే నీ పక్కన ఉన్న మనిషికి నీ వీలైనంత సహాయం చేస్తే అది సాక్షాత్ భగవంతుడికే సహాయం చేసినట్టు అన్నదే దాని అర్థం, అందరికీ తెలిసిన విషయమే. సో ఇక్కడ మనం ముఖ్యంగా చూసుకోవాల్సింది ఏంటంటే ఒక మనిషి అనేవాడు తన జీవిత కాలంలో ఎప్పుడో ఒకసారి అప్పుడప్పుడు గుడికి వెళ్ళడం, ధర్మం చేయడం అనేది ఒక అదొక భాగంగా ఉంటుంది జీవితంలో. ధర్మం చేయడం అనేది ఒక భాగం జీవితంలో. కానీ ధర్మం చేయడమే తన జీవితంగా నడుస్తున్న ఒక వ్యక్తి ఎవర్రా అంటే లారెన్స్ అనేసి చెప్పాలి. ఎంతున్నా ఆయన ఒక దర్శకుడిగా, ఒక నటుడిగా, ఒక డ్యాన్స్ మాస్టర్గా ఎన్ని సకల కళల్లో ఆయనలో ఇమిడి ఉన్నప్పటికీ కానీ ఆయన ఒక మానవతావాది అనడంలో ఎలాంటి సందేహం లేదు. నేను చూసిన ఆర్టిస్టులలో మనం బ్రతుకుతున్న ఈ కాలంలో ది గొప్ప మానవతావాది అనేసి ఎవరు అనేసి అంటే ఖచ్చితంగా లారెన్స్ మాస్టర్ గురించి చెప్పి తీరాలి. సో ఆయన ఎంతోమంది అనాథ పిల్లల్ని దత్తత తీసుకొని వాళ్ళ కోసం ఒక శరణాలయాన్ని ప్రారంభించి అక్కడ సొంత డబ్బులతో వాళ్ళ అందరికీ భోజనం దగ్గర నుంచి చదువులు, సంధ్యలు మొత్తం సమకూర్చడం అనేది ఆషామాషి విషయం మాత్రమే కాదు. ఇది మాత్రమే కాకుండా ఎంతోమంది గుండె జబ్బు ఉన్న చిన్నపిల్లలకి ఆపరేషన్ చేయించడం లాంటి గొప్ప గొప్ప పనులు చేస్తున్నారు. ఇక్కడ తమిళనాడులో ఎక్కడో ఏదో ఒక తుఫాను బాధితులో ఇంకేదో వరద బాధితులో ఎక్కడైనా ఉన్నా కానీ వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళకి ఒక మంచి ఇల్లు కట్టించడం, నేరుగా వెళ్ళి వాళ్ళ కష్టాలను తెలుసుకొని వాళ్ళకి సేవ చేయడం అనేది మాస్టర్ యొక్క ప్రధాన లక్షణం. ఆయనకి అడుగడుగునా ఆయనకి హ్యాట్సప్ చెప్పాలి. సో ఇది మాత్రమే కాకుండా ఇక సినిమాలోకి వస్తే ఎంతోమంది సినిమా వాళ్ళను ఆయన పరిచయం చేశారు. నటులైనా కానీ, సహాయ నటులైనా కానీ, కథానాయకులైనా కానీ, ఇలా ఎంతోమంది నటులు దర్శకులని ఆయన పరిచయం చేస్తున్నారు. వాళ్ళందరికీ జీవితాలు ఇచ్చారు. ఇక్కడ చూడండి, ఒక సినిమా అనేదంటే ఒక హీరో, హీరోయిన్, ప్రొడ్యూసరు, డైరెక్టర్ వీళ్ళు మాత్రమే కాదు, దగ్గర దగ్గర ఒక ఐదు వందల కుటుంబాలు, ఐదు వందల కుటుంబాలు, కుటుంబానికి నలుగురైనా కానీ సరే ఒక వెయ్యి మందికి మూడు నెలల పాటు వాళ్ళకి జీవితాన్ని ప్రసాదించడమే ఒక సినిమా. మీరు చూస్తున్న ఒక సినిమా, మీరు నూట యాభై రూపాయలు పెట్టి ఒక సినిమాకి వెళ్తున్నారంటే దగ్గర దగ్గర ఒక ఐదు వందల కుటుంబాలకు మీరు పరోక్షంగా సహాయం చేస్తున్నారన్నదే దాని అర్థం. ఇది సినీ పరిశ్రమ. ఇది మాత్రమే కాదు, ఒక ప్రేక్షకుడిగా మీరు ఎంత సహాయం చేస్తున్నారో, ఆయన ఎంతమందికి అవకాశాలు ఇచ్చారనడం కన్నా ఆయనకు ఒక అవకాశం ఇచ్చారు కదా, ఆ మహానుభావుడు గురించి ఇప్పుడు తప్పకుండా గుర్తు తెచ్చుకోవాల్సిన సమయం ఇది. ఆయన ఎవరో కాదు, సూపర్ స్టార్ rajinikanth. ఇదే ఏవిఎంలో లారెన్స్ మాస్టరు rajinikanth వెళ్తున్న కారుకి అప్పుడప్పుడు కనిపిస్తూ నమస్తే చెప్తూ ఏదో ఒకసారి ఆయన కంట్లో పడ ఆయన కంట పడకపోతామా, ఆయన మనకు ఒక అవకాశం ఇవ్వకపోతారా అని ఎదురు చూసిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. అలా ఒకసారి ఇదే ఏవిఎం స్టూడియోలో వెళ్తున్నప్పుడు ఆయన నిలబడి సెల్యూట్ చేసి ఆయన కార్ డోర్ ఓపెన్ చేసి ఒక చిన్న పర్ఫార్మెన్స్, చిన్న డ్యాన్స్ వేసి అలా వెళ్ళిపోయాడు. rajinikanth గారు కూడా ఇతన్ని చూసి ఎవరో ఒకతను చాలా స్మార్ట్గా ఉన్నాడు కుర్రాడు, చాలా టాలెంటెడ్గా ఉన్నాడు అని ఆయన మైండ్లో పెట్టుకొని సైలెంట్గా వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ ఆయన రిమెంబర్ చేసుకొని, పలానా కుర్రాడు ఆ రోజు నేను కారులో నుంచి దిగి వెళ్తుంటే ఒక చిన్న స్టెప్ వేసాడు, చాలా బాగా నచ్చింది, అతన్ని పిలిపించండి అనేసి అతన్ని పిలిచి అతనికి కార్డు ఇప్పించి అతన్ని ఒక మాస్టర్ కింద అసిస్టెంట్గా చేపించి కార్డు ఇప్పించి అతన్ని మాస్టర్గా చేసిన ప్రత్యేకత సూపర్ స్టార్ rajinikanthది. తమిళనాడులో ఆయన్ని డ్యాన్స్ మాస్టర్ చేసిన గొప్పతనం rajinikanthకుంటే, ఆంధ్రాలో అతని యొక్క గొప్పతనాన్ని గుర్తించి అతనికి గొప్ప అవకాశం ఇచ్చింది మెగాస్టార్ siranjeeviది. siranjeevi కూడా ఒక పాటలో, ఠాగూర్లో కూడా ఒక పాటలో ఉన్నాడు, ప్రతిభ ఉన్న వాళ్ళని పైకి తీసుకురారా అనేసి ఒక ఆ పాటలో కూడా చెప్తాడు. అట్ the same time ఆ పాటలోనే లారెన్స్ మాస్టర్ని కూడా పైకి స్టేజ్ పైకి తీసుకుంటాడు. చాలా అద్భుతమైన సినిమాలు, రోమాలు నిక్కపొడుచుకునే సన్నివేశం కూడా అది. సో ఇలా అలాంటి గొప్ప వ్యక్తిని బయటికి తీసుకొచ్చారు. వీళ్ళకి ఈ వీళ్ళిద్దరి ప్రస్తావన ఇప్పుడు ఎందుకంటే, ఇలాంటి వ్యక్తిని మీరు తీసుకొచ్చి అతనికి అవకాశం ఇవ్వడం వల్ల ఏమైందంటే ఆ వ్యక్తి ఈరోజు వేలాది మందికి సహాయం చేస్తున్నాడు. సో ఇప్పుడు లేటెస్ట్గా ఆయన చేసిన సహాయం ఏంటంటే, మాట్రం అంటే దాని అర్థం తెలుగులో మార్పు. మార్పు అనే ట్రస్ట్ని ఒకటి ప్రారంభించి తన ట్రస్ట్ ద్వారా రైతులకు, ఇతర పేదలకు సహాయం చేయాలనేది ఆయన ప్రధాన ఉద్దేశం. దీన్ని తొలి విడతగా నిన్న ఆ ట్రస్ట్ పేరు లాంచింగ్ అనేది జరిగింది. ఆ లాంచ్లోనే ఆయన ఏం చేశారంటే దగ్గర దగ్గర ఒక పది మందికి ట్రాక్టర్లు రైతులకు, పది మంది రైతులకు ట్రాక్టర్లను ఉచితంగా అందజేశాడు. ఆ రైతుల యొక్క కళ్ళల్లో ఒక ఆనందం అనేది అక్కడ ఉన్న మీడియా వాళ్ళందరూ చూసాం. మాకైతే కళ్ళల్లో నీరు తిరిగే ఒక్కొక్క సందర్భంలో ఇంతమంది రైతుల కళ్ళల్లో ఆనందం చూసిన లారెన్స్ మాస్టర్ నిజంగానే అండి, మీరు నిజంగా జీవితంలో ఇంకా ఉన్నత స్థాయికి ఎదుగుతారు. మీ గురించి మేము ఇంకా మాట్లాడుకునే సందర్భాలు ఇంకా మరిన్ని వస్తాయనటంలో ఎలాంటి సందేహం లేదు. మీరు ఇంకా ఇంకా ఇలాంటి సేవలు మరిన్ని చేస్తారనే నమ్మకం కూడా ఉంది. ఈ ట్రస్ట్లో ఆయన మాత్రమే కాకుండా దర్శకుడు sj surya కూడా జాయిన్ అయ్యాడు. అయ్యా మీరు ఈ సేవ చేస్తున్నారు, నా వంతుగా నేను కూడా మీకు ఏదైనా హెల్ప్ చేస్తాననేసి అంటే, అయ్యా ఏం వద్దు, నాకు వచ్చే ఆదాయంతో నేను చేస్తాను చాలంటే మీరు రావాలని పోటీ పడి సహాయం చేస్తున్నారు. ఇక్కడ మెచ్చుకోవాల్సిన విషయం ఏంటంటే వీళ్ళు జస్ట్ సహాయం చేయట్లేదు, వాంటెడ్గా వచ్చి మేము చేస్తాము అని వాలంటీర్గా ఆయనతో చేతులు కలిపి సహాయం చేయడానికి వచ్చాడు S J Suryah. Hats off S J Suryah గారు. ఇది మాత్రమే కాకుండా ముఖ్యంగా ఇక్కడ కలకపోవదు యారు అనేసి ఒక చిన్న ప్రోగ్రామ్ ఒకటి ఇక్కడ ఒక టీవీ ఛానల్లో వెళ్తుంది. ఆ ప్రోగ్రామ్కి సంబంధించిన ఒక జూనియర్ ఆర్టిస్ట్ అతను నటుడు bala, అతను కూడా ఏం చేశాడంటే ఈ ట్రస్ట్లో తాను చేరి తన సహాయం అందిస్తున్నాడు. అరందాంగి nisha అని ఒక ఫీమేల్ ఆర్టిస్టు, ఆవిడ కూడా ఈ ట్రస్ట్లో చేరి వీలైనంత సహాయాన్ని ఆ ట్రస్ట్ ద్వారా చేస్తూ ఇతర రైతులైనా కానీ పేదవాళ్ళైనా కానీ వాళ్ళందరికీ సహాయం చేస్తున్నారు. ఇది ఎంత గొప్ప లక్షణం ఒకసారి ఆలోచించండి. ఏదో కష్టాలు వచ్చినప్పుడు, ఏదో వరదలు వచ్చినప్పుడు, ఏదో ముంపునకు గురైనప్పుడు నా వంతుగా రెండు లక్షలు గవర్నమెంట్కి ఇచ్చాను, మూడు లక్షలు గవర్నమెంట్కి ఇచ్చాను, పలానా rajinikanth ఇంత ఇచ్చారు, పలానా శివకార్తికేయన్ ఇంత ఇచ్చాడు, పలానా ధనుష్ ఇంత ఇచ్చాడు అని కాకుండా ఈ సేవే ప్రధాన లక్ష్యంగా లైఫ్ టైమ్గా సేవ చేయాలనే ఉద్దేశంతో ఇలా ప్రారంభించి చేయడం అనేది చాలా గొప్ప అవలక్షణం అనేది చెప్పాలి. ఈ గొప్ప లక్షణంతో ఎదుగుతున్న మాస్టర్ గారు దేవుళ్ళ యొక్క ఆశీస్సులు ఇంకా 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 ఎక్కువగా ఉంటాయని చెప్పాలి. ఇక్కడ ఇంకా ముఖ్యమైన ఒక విషయం ఏంటంటే ఇన్ని సేవలు చేస్తున్న ఆయన తన తల్లిని పక్కన నిలబెట్టుకొని, కణ్మణి అమ్మ ఆమెని పక్కన నిల నుంచో నుంచోమని చెప్పి ఆమె ద్వారా సేవ చేయడం అనేది నిజంగానే అభినందనీయమైన ఒక విషయం. సో లారెన్స్ మాస్టర్ ఎన్ని చేసినా వాటిని వర్ణించడానికి ఇంకాస్త పదాలు వెతుక్కోవాల్సి వస్తుంది, కానీ వాటిని చెప్పేశాము అన్న ఒక సంతృప్తి అయితే దక్కడం లేదు వాస్తవానికి అయితే. మరిన్ని విషయాలు మీకు ఆయన గురించి షేర్ చేసుకుందాం, మరొక వీడియోలో కలుసుకుందాం. ధన్యవాదాలు.